B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కార్యకర్తలతో కలకల్లాడింది. అందుకు కారణం ఓట్ చోరీ గద్దె చోడ్ అనే నినాదంతో కాంగ్రెస్ శ్రేణులు కాకినాడ పుర వీధుల్లో సంచరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్ పల్లంరాజు మరియు విశిష్ట అతిథి జేడీ శీలంలు ఇరువురు కలిసి పట్టణంలో ఉన్న పలు దుకాణాలకు మరియు ఇళ్లకు వెళ్లి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ ద్వారా కొన్ని సూచనలు మేము చేసేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్టు మరియు భారత ఎన్నికల కమిషన్కు ఐదు కోట్ల మంది సంతకాలతో కూడినటువంటి పత్రాన్ని అందజేయనట్లు తెలిపారు. ఈ పత్రం ద్వారా వారు మా ఓటును మాకు వినియోగించుకోనివ్వండి అని ప్రజలు కోరుతున్న నేపథ్యంగా వారు పేర్కొన్నారు.
మా ఓట్లు వేసుకోవటానికి మాకు హక్కు ఉంది. మేము ఎవరికి ఓటు వేసుకోవాలో వారికి వేసుకునే స్వాతంత్రం కల్పించే వాతావరణం మీరు కల్పించాలి రాజ్యాంగ పరంగా అని ఎలక్షన్ కమిషన్ కి ప్రజల సంతకాల సేకరణ చేస్తున్నాము. ఈ నియోజకవర్గంలో లక్ష సంతకాలు సేకరించి మొత్తం దేశంలో ఐదు కోట్ల సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్ కు పిటిషన్ ఇస్తారు మా ఎంపీలందరూ. అందుకోసం ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, ఇది ప్రజల సమస్య, ఇది రాజకీయ సమస్య కాదు, అందరూ కూడా సహకరించాలని, సంతకాలు పెట్టాలని కోరుతా ఉన్నాం. ఇంకా
ఐదు కోట్ల సంతకాలతో ఎన్నికల కమిషన్కు వారు వారికి ఓటు హక్కు వేసుకున్న సౌకర్యం ఉంది, వాటికి అవకాశం కల్పించండి అంటూ కోరుతున్నట్లు మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం గారు బిఆర్ఎన్ టీవీ తెలియజేశారు. కాకినాడ కార్యాలయం సమీపంలో ఉన్నాం. వారు కొద్ది క్షణాల క్రితం ఓట్ చోర్ గద్దె చోర్ అనే నినాదంతో వారు ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమం ఉద్దేశం ఏమిటో మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు గారు బిఆర్ఎన్ టీవీకి సమర్పిస్తారు. ఆయన మాటల్లోనే ఆ సందేశాన్ని మనం విందాం.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి భాగంగా మన సిటిజన్ ఇండియన్ సిటిజన్స్ నుంచి ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా సంతకాల సేకరణ తీసుకుంటున్నాం.
మీరు పక్కన
మేము ఇచ్చే రిప్రజెంటేషన్ ఏమిటంటే, ఈవేళ ఎలక్ట్రల్ రోల్స్ సక్రమంగా తయారు చేయాలి. ఎందుకంటే చాలా చోట్ల అవకతవకలు జరిగాయి. ముఖ్యంగా కర్ణాటక ఎలక్షన్ లో లేని ఓటర్లను యాడ్ చేయడం జరిగింది, ఉన్న ఓటర్లను తీసేయటం జరిగింది. అలాగే జరగకుండా సక్రమంగా ఈ ఓటర్ లిస్టు ప్రిపరేషన్ జరగాలి. ఎక్కడన్నా ఓట్లు తొలగింపు జరిగితే రిప్రజెంట్ చేయడానికి అవకాశం కల్పించాలి. ఇవన్నీ కూడా రిప్రజెంట్ చేస్తూ ప్రజల మధ్యకి వెళ్ళి మేము సంతకాల సేకరణ మేము తీసుకుంటున్నాం. అయితే సోదర సోదరీమణుల్ని మేము కోరేది ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున సహకరించండి. ఎందుకంటే మన ఓటు పరిరక్షణ చేయడానికే ఈ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరు సంతకం చేసి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయండి. ఇది ఒకరి మీద ఫిర్యాదు కాదు, కేవలం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.